సిద్దిపేటలో గోరక్షకుడు రాజారాంపై జరిగింది ముమ్మాటికి హత్యా ప్రయత్నమేనని విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి రావునూతల శశిధర్, ఆల్ ఇండియా మఠ మందిర్ అధ్యక్షులు రామరాజు అన్నారు. గోక్రమ రవాణా జరగకుండా చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని చెప్తున్న పోలీసులు సిద్దిపేటకు గోవులు ఎలా చేరుకున్నాయో సమాధానం చెప్పాలన్నారు. సిద్దిపేటలో హిందువులపై జరిగిన దాడులకు హోంమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలన్నారు. సిద్దిపేట పట్టణంలో గత రాత్రి విశ్వ హిందూ పరిషత్ నాయకులపై ఓ వర్గం వారు చేసిన దాడుల్లో గాయపడి చికిత్స పొందుతున్న రాజారాంను విశ్వ హిందూ పరిషత్ నాయకులు శశిధర్, రామరాజులు సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. ఘర్షణకు గల కారణాలను, ఆరోగ్య పరిస్థితులను గురించి రాజారాంను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. విశ్వ హిందూ పరిషత్ నాయకుడైన రాజారాంపై దాడి చేసి రక్తగాయాలు చేసినా ఇప్పటి వరకు వారిని అరెస్ట్ చేయకపోవడం ఏమిటని ప్రశ్నించారు. గోవధ నిషేధం చట్టం ఉన్నా ఇన్ని గోవులు అక్రమ రవాణా చేయగలుగుతున్నారంటే అది పోలీసుల ప్రభుత్వ వైఫల్యమే అన్నారు. దాడికి సంబంధించిన సీసీ ఫుటేజీలు, సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ వారిపై పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని చెప్పారు. తన సొంత నియోజకవర్గంలో హిందువులపై దాడులు జరుగుతుంటే స్థానిక ఎమ్మెల్యే ఇప్పటి వరకు స్పందించకపోవడం వారికి ఊతమిచ్చినట్లేనని, సొంత నియోజకవర్గంలో హిందువులపై దాడులు జరుగుతుంటే ఖండించాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేకు లేదా అని ప్రశ్నించారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ నాయకులపై జరిగిన దాడిని ఖండిస్తూ ఈ నెల మూడున సిద్దిపేట పట్టణ వ్యాప్తంగా వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటించాలని పిలుపునిచ్చారు. ఇప్పటికైనా దాడులు చేసిన వారిపై కఠినంగా శిక్షించకపోతే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా మదర్సాలు నిర్వహిస్తూ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇక్కడే కాదు, యావత్ తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్ని దాడులకు, అన్ని వీటికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయితే ఈ చట్టాలను అమలు చేయాలో అది చేయకుండా దానికి తూట్లు పొడుస్తున్న వాళ్ళు ఎవరైతే ఆ చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వాళ్ళకేమో వత్తాసు పలుకుతున్నది. చట్టాలను అమలుపరచమని హిందూ సమాజం అడుగుతున్నప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు ఈ హత్యా ప్రయత్నానికి జరిగిన దానికి ముఖ్యంగా కారణము మన తెలంగాణలో ఉన్నటువంటి ఈ పోలీస్ వ్యవస్థ. ఆ పోలీస్ వ్యవస్థ నడిపిస్తున్న డీజీపీ గారు, డీజీపీ గారికి డైరెక్ట్ హోమ్ మినిస్టర్, మన దగ్గర హోమ్ మినిస్టర్ అంటే రేవంత్ రెడ్డి గారే కాబట్టి తననే దీన్ని బాధ్యత తీసుకోవాలి. ఈ ఎన్ని చోట్ల జరుగుతున్న దాన్ని అందుకు కూడా హోమ్ మినిస్టర్ గారి బాధ్యత ఉంటుంది కాబట్టి ఆయన పగడ్బందీగా చేయాలి. ఆయన చెప్తున్నారు ఏంటంటే బయట రాష్ట్రాల నుండి వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయండి బయట రాష్ట్రాల నుండి? మీరు చెక్ పోస్టులు ఏర్పాటు చేసింది కదా, ప్రతి రోడ్డు మీద ఉన్నది కదా, అంటే మీది వైఫల్యమే కదా. మీరు వైఫల్యమైనప్పుడు మీరు ఎందుకండి, మీకు చేతగానప్పుడు అక్కడ జరగండి.
విశ్వ హిందూ పరిషత్ మా నాయకుడు రాజారాం పైన హత్యాయత్నం జరిగింది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. హత్యాయత్నం జరిగి ఒక రోజు పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు నిందితులను అరెస్టు చేయడం లోపట జిల్లా పోలీసు యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. హాస్పిటల్ లోపట మెరుగైన వైద్య సహాయం అందించాలనేటువంటి కనీస స్పృహ కూడా జిల్లా అధికారులకు లేదనేటువంటి విషయం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. నాలుగు వందల మంది ఇస్లామిక్ మతోన్మాద ఉగ్రవాద భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు రాజారాం, మురళితో పాటు మరో పన్నెండు మంది పైన పేరు పెట్టి మరీ చంపండి చంపండి అని చెప్పేసేసి నినాదాలు చేస్తూ ఆ యొక్క హత్యాయత్నం జరిగింది. సీసీ ఫుటేజీలు ఉన్నాయి. రాత్రికి రాత్రి అక్కడ ఉన్నటువంటి గోవులను తరలించేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. పోలీసులే దీన్ని సంఘటనను చిన్నగా చేసి చూపెట్టేటువంటి ప్రయత్నం పోలీస్ శాఖనే చేస్తుందనేటువంటి అనుమానాలు ఉన్నాయి. పూర్తి స్థాయి విచారణ, డీజీ స్థాయి అధికారులు విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది.